కదా. ఇక చూడు, ఇది ఒక కథ. మళ్ళీ మీకు ఇక్కడ కనబడుతున్నది మంత్రి గారు సీతక్క, ఇక్కడ కనబడుతున్న ఆయన మంత్రి గారి అనుచరుడు. వీళ్ళందరూ కనబడుతున్నారు కదా. ఏం లేదు, ఏం జరిగింది అంటే ఈ సీతక్క అనుచరులకు సంబంధించి వీరంగం చేసిల్లట. ఓఆర్ఆర్ పై మంత్రుల అనుచరులు హల్చల్. ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న వాహనంతో ర్యాష్ డ్రైవింగ్ చేసి మూడు నెలల పసికందు ఉన్న కారుకు డాష్ ఇచ్చిండు. బాలింతను అర కిలోమీటర్ సీతక్క కూడా తెలవాలి. ఇప్పుడు సీతక్క అంటే తన యొక్క పనులలో బిజీ ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. నిజాలు తెలవాలి కదా, మరి వాళ్ళకెట్లా తెలవాలి, వాస్తవాలు వాళ్ళకెట్లా తెలవాలి? ఇక చూడు, దూసుకొచ్చి బీభత్సం సృష్టించింది. జాతీయ జెండాలతో జెట్ స్పీడ్తో వెళ్తూ డివైడర్ ఢీకొట్టడమే కాకుండా మరో నాలుగైదు వాహనాలకు ప్రమాదానికి కూడా కారణమై ఈ సంఘటన జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం రోజున చోటు చేసుకుంది. రెండు రోజులుగా ఈ విషయాన్ని తొక్కిపెట్టే ప్రయత్నం చేసిన బాధితులు సోషల్ మీడియా వేదికగా గలం విప్పడంతో ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. వన్ ట్వంటీ స్పీడ్ లైన్లో మృత్యు ఏంది వినాశనాలు చేస్తున్నారు. జనవరి ఇరవై ఆరున ఓఆర్ఆర్పై నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్ లైన్లో ఓ మంత్రి అనుచరులకు చెందిన కార్ల కాన్వాయి అతివేగంగా దూసుకెళ్లింది. ఈ క్రమంలో నియంత్రణ కోల్పోయిన ఒక కారు డివైడర్ను బలంగా ఢీకొట్టింది. ఆ వేగానికి వెనుక వస్తున్న మరో నలభై ఐదు కార్లు ఒకదాని తర్వాత ఒకటి ఢీకొన్నాయి. ప్రమాదానికి గురైన కార్లలో ఒకదానిలో మూడు నెలల పసికందు బాలింత ఉన్నారు. కారు తీవ్రత తీవ్రంగా దెబ్బతిన దెబ్బతిన్నప్పటికీ కూడా త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. పసిబిడ్డ ఉన్న కారును ఢీకొట్టి కూడా నిందితులు కనికరం చూపకుండా పారిపోయే ప్రయత్నం చేసిల్లట. వారవ్వా, సూపర్ ఇది. ఇంకో ఇట్లున్నారు మంత్రి అనుచరులు. అయినా మంత్రి అనుచరులు అంటే ఎట్లుండాలి? సాయం చేసేయడంలో గొప్ప మనసు ఉండాలి. కానీ బాలింత చిన్న పసికందు ఉంటే గుద్ది పారిపోయే ప్రయత్నం చేసిల్లట. బాలింతపై దౌర్జన్యం, తమ తప్పున ఒప్పుకోవాల్సింది పోయి నిందితులు తమ బరితెగించారు. కారుపై ఉన్న ఎమ్మెల్యే స్టిక్కర్ను చూపిస్తూ బాధితులను భయపెట్టే ప్రయత్నం చేశారు. తమ కారును ఢీకొట్టి పారిపోతున్న నిందితులను అడ్డుకునేందుకు ప్రయత్నించిన బాధితురాల్ని వారు సుమారు అర కిలోమీటర్ మేర రోడ్డుపై ఉరికించి వేధించినట్లుగా సమాచారం అట. ఏం మనుషులరా మీరు? ఏడవేయండి డీజీపీ, ఏమండి మంత్రి గారు, మీ అనుచరులు గిదా మీ మార్గదర్శకంలో నచ్చేది వేధించడమా? అధికారం అండతో ఏం చేసినా చెల్లుతుందన్న ధీమాతో నిందితులలో స్పష్టంగా కనిపించిందని బాధితులు వాపోతున్నారు. ఈ ఘటన జరిగి రెండు రోజులు గడుస్తున్న నిందితుల అడ్రస్ లేకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బాధితులను భయపెట్టి లేదా ప్రలోభ పెట్టేందుకు కేసు తొక్కేయాలని సెటిల్మెంట్ ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. పోలీసులు కూడా అధికార పార్టీ ఒత్తిళ్లతో మింగిపోతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ప్రజాసేవకుల పేరుతో ఉన్న స్టిక్కర్లను అడ్డం పెట్టుకుని సామాన్యుల ప్రాణంతో చెలగాటం ఆడడం ఎంతవరకు సమంజసం? పసిబిడ్డ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రవర్తించిన ఈ గ్యాంగుపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అని నెటిజన్లు అడుగుతున్నారు. నేనే అడుగుతున్నా, సిగ్గుండద్దా అండి? ఎందుకంటే ఇక్కడ చూడండి, తమ కారును ఢీకొట్టి పారిపోతున్న నిందితులను అడ్డుకునేందుకు ప్రయత్నించిన బాధితురాల్ని, అంటే బాలింతను, మూడు నెలల పసికందు బాలింత సుమారు అర కిలోమీటర్ మేర రోడ్డుపై ఉరికించి వేధించిల్లట. ఇది మళ్ళా congress ప్రభుత్వం. ఇక మా డీజీపీ ఏడున్నాడో, మా డీజీపీ మా సీతక్కకి ఈ విషయం తెలుసోలేదు, ఎందుకంటే జాతర బిజీ ఉన్నది కాబట్టి తెలుసోలేదు. సీతక్క ఎంత ఎంత మంచి పేరు ఉన్నది, ఎంత మా ఎంత గొప్పగా ఉన్నది, గిరిజన బిడ్డగా ఎంత మంచి పేరు తెచ్చుకున్నది. సీతక్క పే పేరును చెడగొడుతున్నారు ఏంద్రా బద్మాషులు, సిగ్గులు ఎదురా మీకు? ఎందుకంటే కరోనా సమయంలో ఎట్లా సేవలు చేసింది. మీరు సీతక్క పేరు చెప్పుకొని ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకుని ఒక బాలింత బాలింతను వేధించడం ఏంది? మూడు కిలోమీటర్ల మీద అర కిలోమీటర్ మూడు కిలోమీటర్లు పోయినా సీతక్క గారు వీళ్ళందరినీ మరి పోలీసుల మీరే తీసుకుపోయి స్వయాన పోలీస్ స్టేషన్లో వేయరు, అప్పుడన్నా సిగ్గత్తదేమో. మీ ఎమ్మెల్యే స్టిక్కర్లను వేసుకొని ఏందా తిరుగుడేంది? గిదా గిదా అండి. మళ్ళీ దీని గురించి మనం మాట్లాడుకోవాలి అంతే కదా. అంతగా మించి ఇంకేం కనబడితే, అంతకు మించి ఏం కనబడదు కదా. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఎన్నో కనబడి ఉండే.